Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, అన‌సూయ ఆపేటప్పటికి చిన్మయి మొదలుపెట్టింది, ఇంకా ఆపండమ్మా అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఆ అంశం గురించి మనం డిస్కస్ చేద్దాం. ఈరోజు చూస్తే శివాజీ ఏదైతే ఇండస్ట్రీలో హీరోయిన్స్ వస్త్రధారణ గురించి ఆయన మాట్లాడిన మాటలు ఏ స్థాయిలో అటు మీడియాలో ఇటు సోషల్ మీడియాలో చర్చనీయాంశమైనయో మనకు తెలుసు. ముఖ్యంగా మనం చూసినట్లయితే డే 1 నుంచి శివాజీ ఎప్పుడైతే తన దండోరా మూవీ ప్రమోషన్స్లో భాగంగా ఈ కామెంట్స్ చేశారు, అంతకు ముందు రోజే రాజాసాబ్ మూవీ ప్రమోషన్లో భాగంగా నిధి అగర్వాల్ వెళ్ళడం కానీ ఆవిడని కొంత అబ్యూస్ చేసే ప్రయత్నం చేయడం కానీ జరిగింది. సో ఈ ఇన్సిడెంట్ని దృష్టిలో పెట్టుకుని ఏదైతే శివాజీ చాలా సీరియస్ కామెంట్స్ చేశారు. కామెంట్స్ చేసి పర్టికులర్గా ఆయన చెప్పింది ఏంటంటే, ఇండస్ట్రీలో ఉన్న హీరోయిన్స్ వస్త్రధారణ మీద ఫోకస్ పెట్టుకోండి పబ్లిక్ ప్లేసెస్లోనే ఒక వార్న్ చేసే ప్రయత్నం చేశారు, ఒక సూచన చేశారు. అయితే ఆయన వాడిన భాష కరెక్ట్ అయినప్పటికీ, భావం కరెక్ట్ అయినప్పటికీ ఆ భాషలో ఒకటి రెండు పదాలు తప్పు దొరలాయి. అందుకే ఆయన సారీ చెప్పారు, రిగ్రెట్ అయ్యారు, సుదీర్ఘంగా దాని మీద వివరణ కూడా ఇచ్చారు విత్ ఇన్ అవర్స్లోనే. అయినా సరే ఆ అంశం మీద చాలా వైల్డ్గా ఫస్ట్ రియాక్ట్ అయింది ఎవరంటే అనసూయ అండ్ then Chinmayi. Chinmayi అయితే చాలా దూరం వెళ్ళారు, నువ్వు గాజులు తొడుక్కో, చీరలు కట్టుకో, నీ కొడుకు మెట్లెయ్యి అన్నట్టుగా చాలా దూరం చాలా దారుణంగా, అది కూడా హ్యూమిలేషనే మరి అటువైపు నుంచి చూస్తే. సో శివాజీ పిల్లలు కూడా హ్యూమిలేటింగ్గా మాట్లాడారు ఆవిడ. ఆ తర్వాత ఇక అనసూయ అయితే ఏ స్థాయిలో రెచ్చిపోయిందో మనం చూసాం. ఎంత అంటే ఎవ్రీడే ఆమె ఏదో ఒకటి ఒక హాఫ్ న్యూడ్ వీడియోస్ పెడతాము, స్విమ్ సూట్ వీడియోస్ పెడతాము, ఏదో ఒక ప్రొవోకింగ్ లాంగ్వేజ్తో కమెంట్స్ పెడతాము, ఏదో ఒకటి తన సోషల్ మీడియా వేదికగా ప్రతిరోజు ఆల్మోస్ట్ ఒక 20 డేస్ ఈ డ్రామా నడిపించింది ఆవిడ. అందరూ అనుకున్నారు ఎక్కడికక్కడ ఏ రోజుకు ఆ రోజు దీనికి ఫుల్ స్టాప్ పడుతుంది అనుకున్నా, ఎందుకంటే శివాజీ ఆల్రెడీ ఆ అంశం మీద రిగ్రెట్ అయ్యారు. మహిళా కమిషన్ ముందు ఆయన కూర్చున్నారు ఒక 3 అవర్స్. అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత నేను అమ్మ అన్న అది బూత్ రకంగా వెళ్తుంది, నేను మంచి చెప్పిన సమాజం తీసుకున్నప్పుడు నేను సైలెంట్గా ఉంటాను అన్నారు. తన మాటకు కట్టుబడే ఇప్పుడు దాకా శివాజీ ఎక్కడ నోరు తెరవలేదు ఆ అంశానికి సంబంధించి. వేరే అనసూయ మాత్రం ఎవ్రీడే దాన్ని ప్రొవోక్ చేస్తానే ప్రొవోక్ చేస్తానే వచ్చింది ఆ అంశాన్ని. సో ఎప్పుడైతే అనసూయ ఇంత వైల్డ్గా రియాక్ట్ అయిందో ఈ ఇష్యూలోకి అంతా social media, main stream media, మొత్తం సొసైటీలో ఉన్న తటస్థులు కూడా వచ్చి చేరారు. టోటల్గా అనసూయ ఒక్కతే ఒకవైపు అయితే అగైనెస్ట్ సొసైటీ మొత్తం ఒకవైపు అన్నట్టుగా ఈ ఇష్యూ మీద డిబేట్ నడిచింది. అటు ఛానల్స్లో కానీ అన్నింటిలో ఓపెన్ డయాస్ మీద చాలా చోట్ల ఈ డిబేట్ నడుస్తూ వచ్చింది. ఒక హెల్దీ డిబేట్ అయితే జరిగింది కొంతవరకు. ఎందుకంటే అనసూయకు మద్దతు ఇచ్చింది ఎవరు అంటే 0.000% ఉండి ఉంటారు, శివాజీకి మద్దతు ఇచ్చిన వాళ్ళే ఎక్కువ ఉండి ఉంటారు. ఎక్కడెక్కడ ఎప్పుడు మనం చూడని హౌస్ వైఫ్స్ లాంటి వాళ్ళు కూడా బయటకు వచ్చి శివాజీకి మేము మద్దతుగా నిలుస్తామంటూ మాట్లాడారు. ఈ జనరేషన్ గురించి పెద్దలు బాధపడుతూ ఉంటారు చెడిపోతున్నారని, అలాంటిది ఈ జనరేషన్ కూడా అనసూయను వ్యతిరేకిస్తూ వాళ్ళు పోస్టులు చేయడం కానీ సోషల్ మీడియా వేదికగా మాట్లాడడం కానీ చేస్తూ వచ్చారు. ఇది ఒక ఒక శుభపరిణామం అనుకోవాలి. అయితే ఎప్పుడైతే అనసూయ ఆ స్థాయిలో ట్రోల్ అవుతూ ఉందో, ఈ చిన్మయి స్టార్టింగ్లో కామెంట్స్ చేసిన తర్వాత ఇది అటు తిరిగి ఇటు తిరిగి తన మీదకి వస్తుంది అనుకుని ఆవిడ సైలెంట్ కావడం జరిగింది. స్టార్టింగ్ ఎక్కడా కూడా అనసూయ మీద అంత వారు జరుగుతూ ఉంటే ఎక్కడా ఈ చిన్మయి మధ్యలో ఒక 20 డేస్ మాట్లాడలేదు ఆ అంశానికి సంబంధించి. సో చిన్మయి పూర్తిగా సైలెంట్ అయిపోయింది అనుకున్నారు. ఎందుకంటే ఈ అంశంలో అనసూయకు మద్దతుగా మాట్లాడిన ప్రకాష్ రాజ్ కానీ, ఆ తర్వాత వచ్చిన నాగబాబు కానీ, ఆ తర్వాత వచ్చిన రామ్ గోపాల్ వర్మ కానీ, వీళ్ళందరూ కూడా మొత్తం నెటిజన్స్ దెబ్బకి ఒక్క దెబ్బకి సైలెంట్ అయిపోయినారు. ఎక్కడికక్కడ సోషల్ మీడియా అకౌంట్స్ కూడా కొంతమంది బ్లాక్ చేసుకున్నారు మెసేజ్లు కనిపించకుండా. సో అలాంటి పరిస్థితుల్లో ఇక చిన్మయి కూడా సైలెంట్ అయింది అని అందరూ అనుకోవడం జరిగింది. అయితే ఈ క్రమంలో ఈ ఎపిసోడ్ జరుగుతూ ఉన్న సమయంలో అనసూయ మొత్తానికైతే మాత్రం ఎట్టకేలకు ఒక దెయ్యం దిగినట్టు దిగొచ్చినట్టుంది. ఈ మధ్యలో శివాజీకి సారీ చెప్పారు. శివాజీకి సారీ చెప్పే క్రమంలో కొంత మీరు లేడీస్ గురించి కూడా వాళ్ళ ప్రొటెక్షన్ గురించి కూడా మాట్లాడుంటే బాగుండేది అని చెప్పేసి చెప్తూనే శివాజీ మంచి పొజిషన్లో ఉన్నారు, ఒక మంచి నటుడు అది ఇది అని చెప్పేసి, అంటే సారీ చెప్పినట్టు కాకుండా సారీ చెప్పింది ఆవిడ. సారీ చెప్పిన తర్వాత ఇక ఇష్యూకి ఫుల్ స్టాప్ పడిందని అందరూ అనుకుంటా వస్తా ఉన్నారు. సో అందరూ అనుకుంటున్నప్పుడు కొంచెం కూల్ అయింది. ఒక 2 రోజులు ఈ ఇష్యూకి సంబంధించి అందరూ మర్చిపోతూ ఉన్నారు శివాజీ ఎపిసోడ్, శివాజీ వర్సెస్ అనసూయ అనే ఎపిసోడ్. ఎందుకంటే ఈ ఇష్యూలోకి మధ్యలో అన్వేష్ అనే ఒక దరిద్రుడు వచ్చి దీన్ని నానా యాగి పట్టించారు ఈ ఇష్యూ మొత్తాన్ని కూడా. సో అయితే ఈ ఇష్యూకి ఇక అనసూయ స్వయంగా దాని మీద రిగ్రెట్ అయింది కాబట్టి ఆ అంశం మీద ఇక ఫుల్ స్టాప్ పడుతుంది అని అందరూ అనుకున్నారు. ఫుల్ స్టాప్ పడుతుందని 2 రోజులు రిలాక్సింగ్ ఉంది అంతే మీడియా అండ్ సోషల్ మీడియా. ఈ క్రమంలో చిన్మయి వచ్చేసారు మళ్ళీ సీన్లోకి. తను అందరూ కూడా మళ్ళీ అనసూయకి అంతా ఫాలోయింగ్ వచ్చింది కాబట్టి తనకే రావాలనుకున్నారో, లేకపోతే తను ఎక్కడ ప్రచారంలో వెనుకబడతాను అనుకున్నారో, అనసూయకి వచ్చిన క్రెడిట్స్ అన్నీ కూడా తనకు రావాలనుకుంటున్నారో, తనకు దక్కవనుకుంటున్నారో, కానీ ఈవిడ మళ్ళా కంబ్యాక్ అయ్యారు. అయితే ఈవిడ కొన్ని మాటలు మాట్లాడారు. ఏమన్నారంటే, సంజయ్ రెడ్డి కాంగ్రెస్ నేత ఆవిడ అనసూయకు సంబంధించిన వస్తున్న వార్తలు అయితే ఏంటి, అనసూయ బిహేవియర్ని డే 1 నుంచి ఖండిస్తూ ఉన్నారు, చాలా అగ్రెసివ్గా మాట్లాడుతూ ఉన్నారు. సో ఆవిడ అసలు అంతకుముందు సంజయ్ రెడ్డి కాంగ్రెస్ నేతగానే తెలుసు, కొంచెం ఉమెన్ ఎంపవర్మెంట్ వాటికి సంబంధించి ఆమె చాలా వర్క్ కూడా చేస్తూ ఉంటుంది, చాలా సోషల్ సర్వీస్ కూడా చేస్తూ ఉంటుంది, అంతవరకు తెలుసు. కానీ ఆమె ఈ ఇష్యూ మీద మాట్లాడే ప్రతిసారి ముందు నేను ఒక అమ్మాయిగా మాట్లాడుతున్నా, ఒక మహిళగా మాట్లాడుతున్నా, దేనికి ఇది నా పర్సనల్ ఒపీనియన్, వ్యక్తిగత అభిప్రాయం, కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదని చెప్పి ఆవిడ స్టార్ట్ చేసింది. మొత్తం సోషల్ మీడియా ఆమెను ఫ్లేర్ చేసే ప్రయత్నం చేసింది, ఈవెన్ మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా. ఆమె చెప్పడం గట్టిగా చెప్పినప్పటికీ తన మాట తీరు గట్టిగా ఉన్నా చాలా అద్భుతంగా డైలాగ్ డెలివరీ కానీ, చాలా అద్భుతంగా క్వశ్చన్ చేసే విధానం కానీ చాలా తక్కువ టైంలోనే ఆమె పాపులర్ అయింది. అయితే ఇక్కడ చిన్మయి ఎంటర్ అయ్యి అసలు ఈవిడ కాంగ్రెస్ వ్యక్తేనా, కాంగ్రెస్ ఇది కూడా ఇదే భావజాలమా, ఈవిడ మాట్లాడే మాటలు ఎంత అసహ్యంగా ఉంటున్నాయి, ఈవిడ అనసూయను ఉద్దేశించి కొన్ని డిబేట్స్లో కొంత కమెంట్స్ చేసింది, మగవాళ్ళకి పోటీగా అంటే వాళ్ళతో సమానంగా పోటీ పడగలరా అంటూ కొన్ని ఉదాహరణలు చెప్పారు. సో వాటిని కోట్ చేస్తూ చిన్మయి ఆమె ఇది మీరు కాంగ్రెస్ పార్టీ దీన్ని సమర్థిస్తుందా అని చెప్పి అత్యలితోని ఒక కోట్ పెట్టింది, ఒక పోస్ట్ పెట్టింది. ఎస్, ఇది అత్యలివే అంటాను నేను. ఎందుకంటే మరి ఇప్పుడు చిన్మయి అనసూయ శివాజీ మాటలకు వ్యతిరేకంగా అర్ధనగ్నంగా హాఫ్ న్యూడ్ వీడియోలతో తిరగడాన్ని సమర్థించారు. అంటే ఇది మొత్తం సమాజం ఒపీనియన్ అనుకోవాలా? వీళ్ళిద్దరు బలవంతంగా సమాజం మీద దాన్ని రుద్దుతున్నారు అనుకోవాలా? సంజయ్ అప్పటికీ చెప్తానే ఉన్నారు, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, పార్టీతో సంబంధం లేకుండా నేను మాట్లాడుతున్నాను అనేసి. మీరు బరిబాతలు బరి తెగించి ఈరోజు హాఫ్ న్యూడ్ వీడియోలు పెడతా ఉంటే దాన్ని ఖండిస్తూ ఉన్నందుకు మళ్ళీ సంజయ్ రెడ్డి మీద ఆవిడ ఇది అసలు మీరు ఒప్పుకుంటారా, కాంగ్రెస్ పెద్దలు ఏం చేస్తున్నారు, ఈవిడ ఇంకా పార్టీలో ఎలా ఉంటుంది అని. మరి వీళ్ళు సమాజంలో ఇంకా ఉన్నారు కదా ఇలాగ మాట్లాడుతానే, ఇలా హాఫ్ న్యూడ్ వీడియోతోని ఈ జనరేషన్ని, ఫోన్లు చూసే పిల్లల్ని అందరినీ కూడా రెచ్చగొట్టుకుంటూ ప్రొవోక్ చేసుకుంటూ నా ఇష్టం వచ్చినట్టు నేను బరిబాతలు తిరుగుతాను రోడ్ల మీద అంటూ మొన్నటిదాకా అనసూయ చేసింది అదే. మరి అప్పుడు ఖండించవచ్చు కదా ఈ చిన్మయి. నువ్వు కనీసం సరే శివాజీ మాటలు ఖండిస్తే ఖండించే, కాముగుండు, నీ యాటిట్యూడ్ చూపించకు, నీ పొగరు చూపించకు, నీ బలుపు చూపించకు అనే ఒక సలహా ఎందుకు ఇవ్వలేదు ఇదే చిన్మయి అనసూయకి? మరి అనసూయ గతంలో రాశి గారి బాడీ షేమింగ్ గురించి మాట్లాడిన వీడియో ఎంత వైరల్ అవుతా ఉంది, మరి అనసూయ చేసిన తప్పే అని ఎందుకు అనలేదు ఈ చిన్మయి? అప్పుడు కళ్ళు కనిపించట్లేదా ఈ చిన్మయికి? ఇక్కడ ఈవిడ అసలు సంబంధం లేదు, అయిపోయింది ఇష్యూ అన్నిటికి ఫుల్ స్టాప్ పడతా ఉన్న సమయంలో ఆవిడ రిగ్రెట్ అయిపోయి తన ఫ్యామిలీ గురించి ఆలోచించిందా, లేకపోతే తన కెరీర్ గురించి ఆలోచించిందా, ఈ నెగిటివిటీ పెరిగితే నిజంగా తన కెరీర్కి దెబ్బ అవుతుందని ఆలోచించిందా కూడా ఆవిడ రిగ్రెట్ అయింది. ఆవిడ ఆపేసింది, అమ్మయ్య ఇష్యూ అయిపోయింది, ఇంక చాలా ఉన్న ఇష్యూ డిబేట్లు జరగాల్సింది అనుకుంటా ఉంటే మధ్యలో ఈవిడ వచ్చింది ఈరోజు నా సంజయ్ రెడ్డిని టార్గెట్ చేసే విధంగా. సో సంజయ్ రెడ్డి ముందు నుంచి చెప్తా ఉంది తన కాంగ్రెస్ పార్టీతో సంబంధం లేదు అనేసి. తను పర్సనల్గా ఈ ఇష్యూ మీద మాట్లాడుతున్నాను, ఎక్కడికి వెళ్ళినా ఇది మాట చెప్పే స్టార్ట్ చేస్తుంది. మిగిలింది చిన్మయి ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాల్సి ఉంది. కాంగ్రెస్ పార్టీ సమర్థిస్తుందా అంటే మిమ్మల్ని సమాజం సమర్థించిందా? మీ మాటలను కానీ, మీ యాటిట్యూడ్ని కానీ, మీ ఆఫ్ న్యూడ్ ఫోటోలను కానీ, మీరు మాట్లాడే మాటలు సమాజం సమర్థించిందా? మరి ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు మీరు? మీరు కూడా మాట్లాడకూడదు కదా. సో అందుకే అమ్మ ఇప్పటికైనా తల్లి ఇంకా చాలా ఉన్నాయి డిబేట్ జరగాల్సిన అంశాలు, వీటి మీద డిబేట్ పెట్టండి. మహిళా సాధికార గురించి మీకు నిజంగా అభిమానం ఉంటే, మహిళల మీద గౌరవం ఉంటే ఇలాంటి మంచి అంశాలు తీసుకొని డిబేట్స్ పెట్టండి. ఏ మహిళా రిజర్వేషన్ల అంశము, లేకపోతే అటు రాజకీయాల్లో ఉన్నత స్థానంలోకి వెళ్ళాలనో, లేకపోతే చాలా అంశాలు రోజు ఇంకా చాలా చోట్ల చాలా జరుగుతూ ఉన్నాయి, వాటి గురించి డిబేట్స్ పెట్టండి. ఈ డిబేట్ ఇంతటితోనే ఆపేసి ఇంతటితో ఫుల్ స్టాప్ పెడితే అది చిన్మయి లాంటి వాళ్ళకి కూడా చాలా మంచిది.